మనం ప్రతిరోజు ఉదయం లేవగానే తప్పకుండా చేసే పనుల్లో బ్రష్ చేయడం కూడా ఒకటి. వ్యక్తిగత పరిశుభ్రతకు, ఆరోగ్యానికి ఇది తప్పనిసరి. అయితే చాలామంది టూత్ బ్రష్లను, టూత్ పేస్టును వాష్రూమ్ లోపల వాటి లోపలనో షెల్ఫ్లలోనూ ఉంచుతుంటారు. మరికొందరు వాష్రూమ్కు దగ్గరలోనే బయట ఉండే షెల్ఫ్లో ఉంచుతుంటారు. కానీ ఇలా చేయడం ప్రమాదకరమని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఎందుకంటే వాటిపై రోగకారక బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు పేరుకుపోయి ఇన్ఫెక్షన్లకు, శ్వాసకోశ సమస్యలకు దారి తీస్తాయని చెబుతున్నారు. ఇటీవల ఓ అధ్యయనం ప్రకారం కూడా టూత్ బ్రష్లు వాష్రూంలో ఉంచడం వల్ల పలు అనారోగ్యాలకు దారితీస్తున్నట్లు తేలింది. గొంతు నొప్పి, శ్వాసలో ఇబ్బందులు, వైరల్ ఇన్ఫెక్షన్లు, స్కిన్ అలర్జీలు, నాలుకపై దద్దుర్లు, టైఫాయిడ్ వంటి రోగాలకు ఇది కారణం అవుతున్నది. అంతేకాకుండా వాష్రూంలో ఫ్లష్ చేసిన ప్రతిసారి కాబిన్ నుంచి వచ్చే నీటి తుంపర్లు టూత్ బ్రష్లపై ఎగిరి పడుతుంటాయని, వీటిలోని ప్రమాదక బ్యాక్టీరియాలు టైఫాయిడ్, గొంతు నొప్పి, స్కిన్ అలర్జీలతో సహా పలు ఇతర అనారోగ్యాలు కలిగించే అవకాశం ఉందని హెల్త్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ టూత్ బ్రష్లను వాష్రూంలో పెట్టవద్దని, దూరంగా ఉంచాలని సూచిస్తున్నారు.